Twenty years of excellence. Sun International Institute of Tourism and Management.
యముడికి మొగుడు లాంటి సినిమా మీరు మీరు ప్రొడ్యూసర్గా దానికి మీ- మీరే ప్రొడ్యూసర్.
నేనే ప్రొడ్యూసర్, నేను హరిప్రసాద్ నారాయణరావు.
అంత పెద్ద ఆ, అంటే ఎ- ఎందుకు చిరంజీవి గారు ఆ టైంలో మీకు బ్రేక్ ఇద్దామని ఇచ్చారా? ఇప్పుడు ఎట్లా మీ మీ బ్రేక్ ఇద్దామని ఇచ్చారు అన్- అంతేనా?
లేదు అంటే సినిమా చేయాలని చెప్పేసి ముందు హరిప్రసాద్ అని అడిగాడు, చిరంజీవి గారితో సినిమా చేద్దాంరా బాగుంటుంది మనకు కూడా, ఫైనాన్షియల్ కూడా బాగుంటుందంటే అప్పుడు నేను నేను హరిప్రసాద్ నారాయణరావు రెగ్యులర్గా ఆయన దగ్గరికి వెళ్ళాము చిరంజీవి గారి దగ్గరికి.
ఓకే. ఆ, ఉమ్, ఉమ్, అవును.
ఆయన ఎక్కడ షూటింగ్లో ఉన్నా కూడా మీరే మీరు ఇవ్వాలి చిరంజీవి అంటే ఆయన సరే ఫైనాన్షియల్గా మీకు కూడా ఇంకా స్టా బలపడతారు అని చెప్పి ఆయన సినిమా చేశాడు.
అదే. ఉమ్.
అలాగా
ఓకే, ఇప్పుడు యముడికి మొగుడు తర్వాత మీరు మళ్ళీ తీసిన సినిమాలు పరుగో పరుగు, ఆ, అలాంటి చిన్న సినిమాలకి వెళ్ళిపోయారు.
పరుగు పరుగు
మళ్ళీ ఒక రేంజ్, మళ్ళీ అలాంటి ఒక స్టా స్టార్తో తీసిన సినిమాల తర్వాత మళ్ళీ ఎందుకు పెద్ద సినిమాలు చేయలేకపోయారు మీరు?
చేయలేకపోయిన రీజన్ మళ్ళీ డేట్స్ కోసం వస్తే అది డైనమిక్ మూవీ మేకర్స్ అని ఆయన పేరు మీద పెట్టిన బ్యానర్ అది.
ఉమ్, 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 ఉమ్,
మళ్ళీ ఆ బ్యానర్ చేస్తే మళ్ళీ చిరంజీవి గారితోనే చేయాలి తప్పితే ఇంకో హీరోతో చేయకూడదనే డెసిషన్ ముందే తీసుకున్నాం మేము.
ఉమ్. ఇవి మరి పరుగో పరుగు ఇవి వేరే బ్యానర్లో చేశారా?
పరుగు పరుగు వేరే వేరే
వేరే బ్యానర్లో చేశారు. దానికి మీరు ముగ్గురు, మీరు ఒక్కరే.
సత్యదేవ్ మూవీ మేకర్స్ నేను ఒక్కనే ప్రొడ్యూసర్ దానికి, హరిప్రసాద్ ఉన్నాడు దానికి.
ఓకే. అచ్చా అచ్చా అచ్చా.
హరిప్రసాద్ కంప్లీట్ చేశాడు.
ఓకే ఓకే. మీరు ఇప్పుడు హెల్తీగా ఉన్నారు, యాక్టివ్గా ఉన్నారన్న విషయం ఏదో నాలుగు గోడల మధ్య తెలుసు, కానీ ఇండస్ట్రీకి ఆ హింట్ పంపించారా మీరు, నేను యాక్టివ్గా ఉన్నాను, I'm ready to do అన్నట్టుగా?
అవును అనేది మరి ఎన్టీవీ ఇంట్రో చేసినప్పుడు చెప్పాను, మళ్ళీ యాక్ట్ చేస్తున్నాను అంటే వచ్చింది ఇలా పూరి జగన్నాథ్ గారి తమ్ముడు హీరో చేసి పిక్చర్ చేస్తానని చెప్పాను.
ఆ, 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 ఉమ్, ఉమ్,
ఆ తర్వాత మరి ఈ సినిమా వచ్చింది కాబట్టి ఈ సినిమా రిలీజ్ అయిన తర్వాత మళ్ళీ ఏమన్నా కరెక్ట్గా క్యాట్స్ ఇచ్చి పికప్ అవుతున్నామో అని నమ్మకం నాకు.
ఉమ్. ఓకే ఓకే.
క్యాట్లు వస్తాయని అనుకుంటున్నాను, అది రిలీజ్ అయిన తర్వాత వస్తాయని అనుకుంటున్నాను నేను కూడా.
సో మీరు perfect fit.
I'm perfect fit, problem ఏం లేదు.
ఓకే, రైట్ అండి. ఉమ్. మీరు హిట్లర్ సినిమా చేస్తున్నప్పుడు, చిరంజీవి గారితో చేస్తున్నప్పుడు అప్పుడు గమ్మత్తైన ఇన్సిడెంట్స్ నాకు చెప్తా అన్నారు.
అవును జరిగింది. హిట్లర్ సినిమా చేసేటప్పుడు తమిళ నుంచి అది మలయాళం నుంచి రీమేక్ తెలుగులో చేసేటప్పుడు ఆ సినిమా చూస్తామని అడిగాడు నన్ను చిరంజీవి గారు.
ఆ, అవును అవును. ఉమ్, ఉమ్,
ఎందుకు సినిమా చూడడం, మళ్ళీ నా టెండర్ నేను చేస్తానులే చిరంజీవి చిరు అంటే చేయరా అని ఆ షాట్ జరిగేటప్పుడు చూసేవాడు ఆయన ఎలా చేస్తా ఆ పౌడర్ సీన్ ఇవన్నీ దగ్గర నుంచి చేయించాడు ఆయన.
ఉమ్. ఆ, అవును
పరిగెత్తిన కబడ్డీ కబడ్డీ అలా పరిగెడుతుంటే బుక్క ఎక్కడ పరిగె ఇక్కడే ఉన్నవారు అని లాగడం ఇవన్నీ కూడా ఆయన చెప్పి దగ్గర ఆయనే తీసాడు.
అవును.
అసలు ఒక విధంగా చెప్పాలంటే ఆయన దగ్గర నుంచి చేయించాడు అనమాట.
ఆహా. ఓకే. <laughs>
నేను ఎమిడి మోడ్ చేసేటప్పుడు కూడా ఇంకో స్టేట్ అవుట్ చేసిన ఆయన చూసేవాడిని, ఎలా ఉన్నాను చీర అంటుంటే ఆయన బాగా కరెక్ట్గా ఉంది ఇలా ఇలా కంటిన్యూ చేయనేవాడు ఆయన.
ఉమ్, ఉమ్, ఉమ్,
బాగా ఎంకరేజ్ చేసేవాడు ఆయన. బాలకృష్ణ అయితే సరే సరే షూటింగ్ గ్యాప్ వచ్చింది అనుకోండి ఎండలో కూర్చోవడం ఇద్దరం. ఆయనకి ఎండలో కూర్చోవడం ఇష్టం, నాకు ఇష్టం ఎండలో కూర్చోవడం.
ఉమ్. ఎ- ఎవరికి? బాలకృష్ణ గారికి.
బాలకృష్ణ నేను ఎండలో కూర్చోవాడిని, ఆయన ఎండలో కూర్చునేవాడు.
ఆ,
షార్ట్ పెట్టడానికి అసోసియేట్ డైరెక్టర్ వచ్చి సార్ ఎండలో కూర్చోండి అయిపోయింది షార్ట్ సార్, మీరు వస్తే ఆయన హీరో గారు వస్తారనేవాడు.
ఆ. <laughs> ఆ.
అలా ఉండేది, సరదాగా ఉండేది షూటింగ్.
చిరంజీవి గారిని ఏమని పిలుస్తారు మీరు? ఏ, చిరు అని పిలుస్తారా?
చిరు అని పిలుస్తానండి మొదటి నుంచి అంత చిరు.
అంటే ఎంతమంది వరప్రసాద్ కదా ఆయన.
అప్ప ఆయన పేరు వరప్రసాద్ ముందు, అప్పుడే నేను తమాషా అనేవాడిని అతనితో, నాయన చిరంజీవి రెడీ రెడీ ఇన్స్టిట్యూట్కి వెళ్ళాలనేవాడిని.
ఆ, ఆ, ఆ! <chuckles> ఆ!
అప్పుడు ఆయన పేరు చిరంజీవి కాదు, వరప్రసాదే.
అదే అదే. అదే అందుకే అన్నాను.
నేను అనేవాడిని అలాగ సరదాగా.
ఓకే.
ఆఖరికి ఆయన పేరే చిరంజీవి అయింది.
ఓహ్!
అట్లా జరిగింది. అదొకటి తమాషా ఇన్సిడెంట్ అది.
సో, ఎ ఎలా వచ్చింది ఆయనకు ఆ పేరు చిరంజీవి గారు అని?
ఆయనకి ఆంజనేయ స్వామి కల్లో కనపడి చిరంజీవి అని చెప్పినట్టు ఏదో జరిగిందండి.
ఆ! అలా అదే అంతేను.
బట్ నేను అంటూ ఉన్నాను, నేను ఆ చిరంజీవి లేట్ అవుతుందిలే అనేవాడిని.
హ్మ్.
ఆఖరి ఆ పేరే సెటిల్ అయింది ఆయన.
అండ్ చిరంజీవి గారి ఫ్యామిలీలో చిరంజీవి గారి తర్వాత మీకు బాగా దగ్గర ఉన్న ఫ్యామిలీ మెంబర్ ఎవరు? చిరంజీవి గారి ఫ్యామిలీలో?
వదిన గారు, నేను చిరంజీవి గారు మిస్సెస్ వదిన గారు అనేవాడిని.
హ్మ్.
చిరంజీవి గారిని హోటల్ గిట్ట బయటకు తీసుకెళ్ళాలంటే నాకు చెప్పేవారు,
హ్మ్.
సుధాకర్ గారు జాగ్రత్తగా తీసుకెళ్ళండి అంటే హ్యాపీగా నేనే డ్రైవ్ చేసుకుంటూ చిరంజీవిని పక్కన పెట్టుకొని ఆ ఫంక్షన్ ఎక్కడ వెళ్ళి మళ్ళీ ఆయన ఇంటి దగ్గర డ్రాప్ చేసి మళ్ళీ వచ్చేవాడిని అనమాట.
హ్మ్. హ్మ్. ఓకే.
అంత ఇంటి పిలుస్తూ ఉండేవాళ్ళం మేము.
ఓకే. ఓకే.
ఆమెను వదిన గారు వదిన గారనే పిలిచేవాడిని.
ఓకే.
ఇప్పటికీ అంతే ఎవరు కనపడితే.
హ్మ్. బట్ పవన్ కళ్యాణ్ గారికి మీకు దాగా చాలా దగ్గర సంబంధ అనుబంధం ఉందండి. అది మీరు ఎక్కడ చెన్నై పోయినప్పుడల్లా మీరు ఆహ్, పవన్ కళ్యాణ్ గారు చెన్నై వచ్చినప్పుడల్లా మీ దగ్గ మీతో ఎక్కువ స్పెండ్ చేసేవారని.
నేను నేనంటే చాలా ఇష్టం అండి పవన్ కళ్యాణ్కి.
హ్మ్.
మేము సుస్వాగతం షూటింగ్ చేసేటప్పుడు నన్ను ఒరే అనాలి, అన్నయ్య నిన్ను ఒరే అంటే నాకు ఎలాగుందని అంటే సినిమా కళ్యాణ్ జీ కళ్యాణ్ సినిమా కోసం ఏదైనా చేయాలి మనం, ఎలాగన్నా చేయాలి, అదంతా సినిమా కోసం కదా అన్న, బయట కాదు కదా అని.
హ్మ్. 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 హ్మ్.
తర్వాత అలా యాక్ట్ చేసాము.
హ్మ్.
సుస్వాగతం అలా జరిగింది. ఇంకో పిక్చర్ ఏదది గోకులం, దానికి అలా జరిగింది అనమాట.
'గోకులంలో సీత'. హ్మ్. హ్మ్.
పైగా నా కొడుకు పవన్ కళ్యాణ్ ఫ్యాను.
హ్మ్.
మొన్న వాడు నేను కాదు షూటింగ్ వెళ్ళేటప్పుడు వైజాగ్ మీద వెళ్ళేటప్పుడు ఎయిర్పోర్ట్లో కలిశాడు ఆయన పవన్ కళ్యాణ్.
ఓకే. హ్మ్.
ఏంటి అన్నయ్య ఏంటంటే నేను షూటింగ్ చేస్తాను సుధా, మళ్ళీ షూటింగ్ చేస్తాను అన్నయ్య, చాలా సంతోషం, ఏ సినిమా అని అడిగితే ఇట్లా వాడు నేను కాదని ఇలా జరుగుతుంది షూటింగ్ అంటే చాలా హ్యాపీ ఫీల్ అయ్యాడు అనమాట.
హ్మ్.
మా మా అబ్బాయి అప్పుడే టికెట్ లోపలికి వెళ్ళాడు.
హ్మ్.
పవన్ కళ్యాణ్ బాంబేలో ఏదో షూటింగ్ అర్జెంట్గా వెళ్ళాలని చెప్పి బయలుపోయాడు, బయలుదేరి వెళ్ళిపోయాడు అనమాట.
హ్మ్. ఓకే.
వాడేది మా వాడైతే అయ్యో డాడీ నేను చూసాను కదా అంటే ఒకసారి ఇంటికి వెళ్దాం లేరా తీసుకెళ్తానని చెప్పాను.
<laughs> ఓకే. ఓకే.
తనంటే నాకు అంత ఇష్టం, ఇంట్లో అందరికీ ఇష్టం కళ్యాణ్ అంటే.
ఆ! హెల్త్ హెల్త్ పరంగా మీకు సమస్యలు వచ్చినప్పుడు కూడా చాలా దగ్గరుండి మేము ఇది చేశారని విన్నాను. నిజమేనా? ఆయన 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 కూడా మీకు వచ్చి బాగా ఆహ్, పలకరించడం సరే.
నన్ను పలకరించడమా చిరంజీవి గారు, చిరంజీవి చిరంజీవి గారు మిస్సెస్ ఇద్దరు వచ్చారు.
హ్మ్.
కళ్యాణ్ మరి రాలేదు, మరి ఎందుకు రాలేదు.
రాలేదా? ఓకే. మరి పవన్ కళ్యాణ్ గారు మళ్ళీ ఎప్పుడు మరి మీరు ఈ రికవర్ అయిన తర్వాత మళ్ళీ ఎప్పుడు ఆఫర్ చేయలేదండి? 'ఖుషి' తర్వాత? 'ఖుషి' తర్వాత.
ఖుషి తర్వాత చేశాక సినిమాలు
'ఖుషి' తర్వాత ఎప్పుడు చేశారు మీరు?
అదేగా గోకులం సీత ఖుషి తర్వాతే కదా,
కు నో నో 'గోకులం' బిగినింగ్ సార్. గో 'గోకులంలో' హ్మ్.
అది ముందంటారా? అవునా సిగా?
'ఖుషి' తర్వా లాస్ట్ చే చేయలేదు.
మరి ఖుషి తర్వాత చేయనట్టే లెక్క, చేయలేదు.
హ్మ్. హ్మ్. ఓకే.
చెప్పాను సినిమా వస్తే చేసేవాడిని తప్పితే ప్రత్యేకంగా ఎవరిని అడగడం, ఫోన్ చేయడం, వేషం ఏమైనా అడగడం ఆ క్యారెక్టర్ కాదు నాది.
అదే. అదే. హ్మ్. అదే. అదే. అదే.
అలాగే ఉండేవాడిని.
చిరంజీవి గారి ఇంట్లో జరిగిన మ్యారేజెస్‌కి అటెండ్ అయ్యారా? హ్మ్.
ఈ మధ్యలో మరి అడగలేదు, మరి రాలేదు,
మ్యా వాళ్ళ ఇంట్లో జరిగిన ఫంక్షన్స్కి ఇన్విటేషన్ వచ్చిందా సార్?
ఫంక్షన్ లేదు ఈ మధ్యలో లేదు.
ఇన్విటేషన్
ఇంట్రెస్ట్ వచ్చాడు, నేను వెళ్ళడం కొంచెం జరగలేదు.
అండ్ మీరు ప- చిరంజీవి గారు ప్రజారాజ్యం పార్టీ పెట్టినప్పుడు మీరు కాంగ్రెస్లో జాయిన్ అయ్యారు అప్పుడు.
నేను ఆ పార్టీగా నేను కాంగ్రెస్ మొదటి మా నాన్న కాంగ్రెస్, నాకు ఆయన రాజశేఖర రెడ్డి గారి పాలసీస్ ఇష్టం, అందుగురించి మెంబర్షిప్ తీసుకున్నాను దాంట్లో నేను.
ఉమ్. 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 అంతే అంతే.
అందుగురించి టూర్కి అంతా కూడా వెళ్ళాను నేను, క్యాన్వాసింగ్ కూడా వెళ్ళాను రెగ్యులర్గా.
ఉమ్. అప్పుడు ఆయన నుంచి ఏం కాల్ రాలేదా మీకు చిరంజీవి గారి నుంచి?
నాకు ఫోన్ చేయలేదు, నేను దాని గురించి మాట్లాడలేదు, ఎవరు అడగలేదు దాని గురించి.
Okay okay.
మరి నేను టీవీ ఫైవ్ కూడా వర్క్ చేశాను అప్పుడు.
ఉమ్.
టీవీ ఫైవ్ మరి ఆయన తెలుగుదేశం ఆయన ఎవరైనా నాయుడు గారు, టీవీ ఫైవ్ వర్క్ చేశాను యాంకర్ గారు, యాంకర్ కాదు ఏదో చేసేవాడిని నేను.
ఆ. టీవీ ఫైవ్లో టీ మీరా? మీ అచ్చా ప్రో ఓ ప్రోగ్రామ్ చేశారు మీరు.
అదే రాజకీయ బేతాళం అని ఒకటి చేశాను, ప్రోగ్రామ్ చేశాను. మరి రెగ్యులర్గా మార్నింగ్ వెళ్ళి చేయాల్సి వచ్చేది అది.
ఆహా, ఓకే ఓకే.
మరి అప్పుడు మరి ఆయన తెలుగుదేశం ఆయన, మరి నన్ను ఆయన క్యాన్వాసింగ్ వెళ్ళి వచ్చిన తర్వాత ఎలా జరిగింది సుధాకర్ అని చెప్తే, బాగా జరిగింది సార్, వచ్చేస్తారు కాంగ్రెస్ వచ్చేస్తుందని చెప్పేవాడిని.
అవునవును కరెక్టే.
ఆయన నవ్వేవాడు తప్పితే ప్రాబ్లం ఉండదు.
ఉమ్. ఉమ్. ఉమ్.